అట్లాగే నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ. ఈరోజు చెట్టిపల్లి పంచాయతీలో ట్రాక్టర్లతోటి ర్యాలీ నిర్వహించడం అనేటువంటిది జరుగుతున్నది. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏమిటంటే, గత ఎన్నికలలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకి ఆచరణ సాధ్యం కానటువంటి కొన్ని వాగ్దానాలు చేయటం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా 420 వాగ్దానాలు చేసింది. ఆ 420లో 6 గ్యారంటీలు ఇస్తున్నానని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు ఆ రోజు ఎన్నికలలో. ఏంటి అంటే 6 గ్యారంటీలు, ముఖ్యంగా రైతు భరోసా ఏదైతే ఉన్నదో 15,000 రూపాయలు ఇస్తానన్నాడు. రైతు రుణమాఫీలు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తాననేటువంటి చెప్పాడు. నిరుద్యోగులుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళందరికీ దాదాపు 4 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే 2 లక్షల పోస్టుల్ని భర్తీ చేస్తానని చెప్పి ప్రకటించడం అనేటువంటిది జరిగింది. అట్లాగే ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ, పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తాను, రేషన్ కార్డులను ఇస్తాననేటువంటిది ప్రకటించాడు. అట్లా వృద్ధులు, వితంతులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 4,000 రూపాయలు పింఛను మంజూరు చేస్తాననేటువంటిది చెప్పాడు. ఇట్లా అనేక వాగ్దానాలు చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి 14 నెలలు గడిచిపోయినప్పటికీ ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయనటువంటి ఒక పరిస్థితి మనం ఈరోజు చూస్తున్నాం. అయ్యా, ఎందుకు వాగ్దానాలు చేశావు, ఎందుకు వీటిని అమలు చేయటం లేదనంటే తిరిగి మళ్ళీ కేసీఆర్ మీద, కేసీఆర్ ప్రభుత్వం మీద గతంలో వీడు ఖజానా ఖాళీ చేశాడు కాబట్టి వాటిని నేను అమలు చేయలేకపోతున్నా అంటుండు. మరి ఈ విషయాలు నీకు అంతకుముందు తెలవదా అనేటని చెప్పి మేము అడుగుతున్నాం. గతంలో కేసీఆర్ ఏదైతే మనల్ని దగా చేశాడో, మోసపుచ్చాడో, మనకి తీవ్రమైనటువంటి అన్యాయం చేశాడో, కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వ్యవహరించాడో, ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గత కేసీఆర్ ప్రభుత్వం లాగానే వ్యవహరిస్తున్నది. కార్పొరేట్ పెట్టుబడిదారులకు అనుగుణంగా వ్యవహరిస్తున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు అవినీతి జరిగిందనేటువంటి చెప్పాడు. ఇవాళ నువ్వేం చేస్తున్నావు, నువ్వే ప్రాజెక్టులతోటి నిధులు తీసుకొస్తున్నావు, ఎట్లాంటి నిధులు తీసుకొచ్చి దాంట్లో ఎంత కాజేస్తున్నావు అనేటువంటి ఒక విషయాలు ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసమే ఇట్లా ప్రజా వ్యతిరేకమైనటువంటి వైఖరి చేపట్టాడు. విద్య సమస్యని పరిష్కరించాలి, వైద్య సమస్యని పరిష్కరించాలి, నిరుద్యోగ సమస్యని పరిష్కరించాలి, రైతు సమస్యల్ని పరిష్కరించడం లేదు. పెట్టుబడిదారులకి, కార్పొరేటు పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులకు అనుగుణంగా వ్యవహరిస్తున్నాడు తన పరిపాలనని. ప్రజల్ని తీవ్రమైనటువంటి ఒక దోపిడీకి గురి చేస్తున్నాడు. ఇట్లాంటి ఒక స్థితిలో ఇచ్చిన గ్యారంటీల్ని అమలు చేస్తావా లేదని చెప్పి మనం ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. అలాగే తిరిగి ఈరోజు మళ్ళీ ఏడో గ్యారంటీ ఇస్తున్నా చెప్పి ఆ రోజు కూడా చెప్పాడు. మేధావుల సమావేశం చేసి కేసీఆర్ పరిపాలనలో రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది, నియంత్రిత పరిపాలన కొనసాగిస్తున్నాడు, హిట్లర్ కంటే దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు అనేటువంటి చెప్పావు. అయ్యా, నువ్వు ఈ రోజు ఏం చేస్తున్నావు? నువ్వు ఏడో గ్యారంటీ అన్నావు కదా. ఇవాళ ఆదివాసీల మీద దాడులు జరుగుతున్నాయి. ఆదివాసీల తరపున కొట్లాడుతున్నటువంటి వాళ్ళ విప్లవకారులని బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నావు, హత్యలు చేస్తున్నావు, ఆదివాసీల్ని అరెస్టులు చేస్తున్నావు. ఆదివాసీల తరపున నిలబడ్డటువంటి విప్లవకారులని మొత్తం నిర్మూలించేటువంటి కార్యక్రమం చేపట్టావు. ఈరోజు దేశంలో బీజేపీ మతోన్మాద మోడీ ప్రభుత్వం ఏ వైఖరిని అయితే అనుసరిస్తున్నదో నువ్వు కూడా అదే వైఖరి అనుసరిస్తున్నావు. ఇవాళ దేశంలో ఉండేటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో బీజేపీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు కదా. మరి నీ పరిపాలన ఏ విధంగా ఉన్నది? నువ్వే విధంగా వ్యవహరిస్తున్నావు? ఇవాళ కగారు పేరుతోటి మతోన్మాద మోడీ గిరిజనుల మీద దాడులు చేస్తూ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దాదాపు 300 మందికి పైగా అమాయక గిరిజనులని, ఆదివాసీల్ని హత్యలు చేశాడు, బూటకపు ఎన్కౌంటర్లు చేశాడు. వాళ్ళ తరపున పోరాడుతున్నటువంటి విప్లవకారులని ఈ రోజు ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది. ఎందుకు ఈ పరిపాలన ఈ విధంగా కొనసాగుతున్నదంటే మన దేశంలో మొత్తం ఏజెన్సీ ప్రాంతంలో 89 రకాల ఖనిజ సంపదలు ఉన్నాయి. ఆ సంపదలంతా ఆదాని, అంబానీ పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాద కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలకి అప్పజెప్పటందుకు ఈ దాడులు, దౌర్జన్యాలు కొనసాగుతున్నాయి. అదే తరహాలో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆ వైఖరిని అనుసరిస్తున్నాడు. కాబట్టి ఇది ధనసాములకి, భూస్వాములకి, దోపిడీదారులకి అనుగుణంగా అనుసరించేటువంటి ఒక వైఖరి రేవంత్ రెడ్డి పరిపాలనలో కొనసాగుతున్నది. కాబట్టి ఆరు గ్యారంటీలు అమలు చేస్తావా లేదా? ఏమయ్యా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఏం చేస్తావు తెలుసుకో అని చెప్పి సవాల్ చేస్తూ ఇచ్చిన వాగ్దానం అమలు చేసేంత వరకు పోరాడతాం. నీ మెడలు వంచి వాటిని అమలు చేపించే విధంగా దశల వారీ ఉద్యమాన్ని, కార్యక్రమాన్ని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ చేపట్టింది. అందులో భాగంగానే ఈ నెల 20 తారీఖున చలో హైదరాబాద్ బహిరంగ సభకి పిలుపునివ్వటం జరిగింది. ఆ పిలుపులో భాగంగా దాన్ని జయప్రదం కోరుతూ ఈరోజు చెట్టుపల్లి పంచాయతీలో ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీలో పాల్గొంటున్నటువంటి వారందరికీ, ప్రజానీకానికి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ చలో హైదరాబాద్ కదిలి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని రవీందర్ రెడ్డి ట్రాక్టర్ల ర్యాలీని జెండా ఊపి ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.